ప్రతి మూవీకి క్లైమాక్స్ ఉండడం కామన్, కానీ క్లైమాక్స్ ఏ మూవీలా ఉంటే అదే మ్యాక్స్. కానీ నైట్ మొత్తం ఒక పోలీస్ స్టేషన్లో జరిగే action thriller movie Max. Police స్టేషన్లో జరిగే ఈ యాక్షన్ డ్రామా ఒక యాక్షన్ థ్రిల్లర్ ఆడియన్ని డెఫినెట్గా ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఒక చిన్న లైన్ను పట్టుకుని ఇంత పెద్ద సినిమా కథనాన్ని ఇంత గ్రిప్పింగ్గా ఎలా రాసుకున్నాడు రా బాబు అని దర్శకుడి గురించి ఖచ్చితంగా ఆలోచిస్తారు. మ్యాక్స్ ఒక పోలీస్ ఆఫీసర్. ట్రాన్స్ఫర్లు, సస్పెండ్ల విషయంలో ఆయనకు ఒక ట్రాక్ రికార్డే ఉంటుంది. అలానే ఒక విషయంలో సస్పెండ్ అయి తిరిగి ఇంకొక పోలీస్ స్టేషన్లో జాయిన్ అవ్వడానికి వెళ్తూ ఉంటాడు. పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టకముందే మంత్రుల కొడుకులను అరెస్ట్ చేసి లోపల వేస్తాడు మ్యాక్స్. అప్పటికే ఆ మంత్రులు ఇద్దరు కూడా సీఎంని దించేందుకు ఎమ్మెల్యేని ఎలా కొనాలా అనే ప్రయత్నాల్లో ఉంటారు. పోలీస్ స్టేషన్లో ఆ ఇద్దరు ఆకతాయిలు సడన్గా చనిపోతారు. ఆ మినిస్టర్ కొడుకులు ఎలా చనిపోయారు, ఆ కేసు నుంచి తప్పించుకునేందుకు పోలీసులు ఆడిన డ్రామా ఏంటి, ఈ కథలో క్రైమ్ ఇన్స్పెక్టర్గా రూప పాత్ర, గ్యాంగ్స్టర్ గాని పాత్రలు ఏంటి అనేది మూవీ స్టోరీ. మ్యాక్స్ సినిమా చూసేందుకు కాస్త లోకేష్ కనకరాజు ఫ్లేవర్ కనిపిస్తుంటుంది. ఇందులో ఖైదీ, విక్రమ్ ఛాయలు చాలా కనిపిస్తాయి. పోలీస్ స్టేషన్లో జరిగే ఈ డ్రామా ఆడియన్స్ని డెఫినెట్గా ఆకట్టుకుంటుందనే చెప్పాలి. మీరు ఒక కమర్షియల్ ఆడియన్గా కామెడీ, సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తే ఈ మూవీ మీకు డిసప్పాయింట్ అని చెప్పాలి. అదే మీరు ఒక యాక్షన్ థ్రిల్లర్ లవర్ అయితే ఈ మూవీ మీకు ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. ఎమోషన్స్తో సాగే high voltage energy action movie Max. Sudheer performance, music, cinematography, action అంశాలు సినిమాకు బలంగా మారాయి. మీకు ఎలా అనిపించిందో ఈ మూవీ కామెంట్ చేయండి.